రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన Yatra movie super hit. Mahi V Raghava దర్శకత్వంలో మమ్ముటి ప్రధాన పాత్రలో తెరకెక్కింది. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది యాత్రా చిత్రం. ఈ చిత్రానికి కొనసాగింపుగా వస్తుంది యాత్ర టూ. నేడు యాత్ర టూ టీజర్ విడుదల చేశారు. యాత్ర టూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు ys jagan జీవితంలో జరిగిన ఘటనల సమాహారంగా తెరకెక్కించారు. రెండోసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గెలిచిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. ఆయన మరణానంతరం చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు యాత్ర టూ టైటిల్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. యాత్ర టూ టీజర్ పరిశీలిస్తే చాలా ఎమోషనల్ గా సాగింది. కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ అధిష్టానానికి ఎదురెళ్లిన యంగ్ లీడర్ గా ys jagan ని చూపించారు. ఢిల్లీ పీఠాన్ని ఎదిరించినందుకు అవినీతి కేసులు మోపారని, జైలు పాలు చేశారని చెప్పే ప్రయత్నం జరిగింది. పరోక్షంగా కాంగ్రెస్ పెద్దలను, సోనియా గాంధీని విలన్ గా యాత్ర టూ మూవీలో చూపించారు. అయితే ys jagan క్యారెక్టర్ ని ఎలివేట్ చేసేలా ఉన్న డైలాగ్, సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. చాలా ఎమోషనల్ గా ఉన్నాయి. యాత్ర టూ టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంది. ys jagan అభిమానులకు ఫీస్ట్ అని చెప్పొచ్చు. యాత్ర టూ వరల్డ్ వైడ్ ఫిబ్రవరి ఎనిమిదిన విడుదల కానుంది. ys jagan పాత్రను కోలీవుడ్ నటుడు జీవా చేశారు. మరోసారి వైఎస్ రాజశేఖర్ రెడ్డిగా మమ్ముటి అలరించనున్నారు. Three Artman leaves, V celluloid banners పై శివ మేకా నిర్మిస్తున్నారు. యాత్ర టూ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందించారు.